Hello friends, welcome to our channel. అది ఒక కాలేజీ. ఆ కాలేజీలో గీతా, సీత బెస్ట్ ఫ్రెండ్స్. వీరు ఇల్లులు కూడా దగ్గర దగ్గరనే. అయితే గీత చాలా పేదింటి అమ్మాయి కాకుండా ఒక ఉన్నస్తుల అంతస్తుల ఒక పేదింటి అమ్మాయి కాకుండా రిచ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. ఇంకా సీత విషయానికి వస్తే సీత చాలా పేదింటి అమ్మాయి. ఎప్పుడు సీత కూడా గీత వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఇద్దరు కంబైన్ స్టడీస్ కోసమని ఎక్కువగా సీత గీత వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఒకరోజు ఒకరోజు సీతకు డబ్బులు లేవని గీతను అడిగింది. అయితే గీత తనకి డబ్బులు ఇచ్చింది. ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి సీత వాళ్ళ నాన్నకి ఇచ్చింది. వాళ్ళ నాన్న ఆ డబ్బులతో వ్యవసాయం పనులు చేసుకుంటూ చేసుకుంటూ ఉంటాడు. అయితే కొన్ని రోజులకు మళ్ళా తిరిగి గీత సీతకి డబ్బులు ఇచ్చింది. ఇదిగో నీకు నువ్వు ఇచ్చిన డబ్బులు తీసుకో అని. ఎందుకు ఇస్తున్నావు, నేనేదో నువ్వు కష్టాల్లో ఉన్నావని ఇచ్చాను. లేదు లేదు, మా కష్టాలు తీరిపోయాయి అని గీత అదే గీతకి సీత డబ్బులు ఇచ్చింది. ఇంకా ఇంకా గీత డబ్బులు తీసుకొని చాలా సంతోషపడింది. Thanks అనుకున్నది మనసులో. ఇంకా అప్ప అప్పుడు ఇద్దరు హ్యాపీగా ఉండటంతో ఇంకా కొన్ని రోజులకు గీతా సీత కాలేజీలోనే పని చదువు పూర్తి చేసి ఉద్యోగాల కోసమని పట్నం వెళ్ళారు. అయితే పట్నంలో ఎక్కడ ఉద్యోగం దొరకడం దొరకకపోవడంతో ముందుగా గీతకు ఉద్యోగం వచ్చింది. ఇంకా గీతకు ఉద్యోగం, సీతకి ఇంకా ఉద్యోగం రాకపోవడంతో సీత కూడా గీత దగ్గరికి వెళ్ళింది. ఇంకా ఎలాగలా గీత సీత గీతకి గీత సీతకి ఉద్యోగం చూపించింది. అప్పుడు ఇద్దరు హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు. ఇంకా అప్పుడప్పుడు గీత సీత సినిమాలకని, షికార్లకని, షాపింగ్స్ అని వెళ్తూ ఉండేవారు. ఇంకా గీత కొన్ని రోజులకు సీత కూడా, సీత వాళ్ళ కుటుంబం కూడా బాగా అంత ఆస్తి అంతస్తులుగా ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే గీత గీత సీతకి హెల్ప్ చేసింది కదా ఉద్యోగంలో. ఇంకా అప్పటి నుంచి వారిద్దరూ మంచిగా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నారనమాట. సో ఇంకా సీత గీతకి ఇంకా మరి కొద్ది రోజుల్లో యుఎస్ వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. సో వారి ఉద్యోగాల కోసమని అమెరికా వెళ్ళి అమెరికాలో ఒక కంపెనీ సీతా గీత పెట్టాలని అనుకుంటూ ఉన్నారనమాట. సీతా గీత ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉన్నారు. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you.